ఓం అస్మద్గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పూజ్యులు గురుదేవులు శ్రీరామకృష్ణ పరమహంస వారి చరిత్ర చదవబోతున్నాను. శ్రీరామకృష్ణ జీవిత చరిత్ర, రచన స్వామి చిరంతనానంద. చదవడానికైనా అర్హత ఉందో లేదో తెలీదు, కానీ వారి పాదపద్మాలయందు నాకు గల భక్తిభావం వల్ల చదవాలని, నాలాంటి వారందరితో కూడా ఈ భావాన్ని పంచుకోవాలని మాత్రమే చదువుతున్నాను. తప్పులు లోపాలుంటే పెద్ద మనసుతో అందరూ మన్నించండి. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపాయ సమస్తస్మై నమో నమః. ఎవరి చరిత్ర పవిత్రమో, ఎవరి జీవనం పవిత్రమో, ఎవరు మూర్తీభవించిన పవిత్రతో అట్టి మహనీయునకు శ్రీరామకృష్ణ పరమహంసకు అనేక నమస్కారాలు. వంశచరిత్ర. శ్రీనిలయమైన కమలం అడుసు నుండి ఉద్భవిస్తున్నప్పటికీ దానిచే కించిత్తు మాలిన్యము పొందక తన శిరస్సును జలాలపైకెత్తి వినిర్మల వాతావరణంలో తేలియాడుతూ తన దివ్య సౌరభ సౌందర్యాలను నలుదిక్కులా వెలార్చుతూ ఉంటుంది. రాయంచ జల సమ్మిశ్రమైన పాల నుండి జలాన్ని వేరుపరిచి పాలను గ్రోలుతుంది. అట్లే మహనీయులు సంసారంలో మెలుగుతున్నప్పటికీ సంసార పంక నిమగ్నులు కాక నిర్లిప్తులై బ్రహ్మానంద అమృతాన్ని గ్రోలుతూ పరమహంసలై విరాజిల్లుతూ ఉంటారు. మానస సరోవరంలా ప్రశాంతం, గంభీరం, మందాకిని తోయాల్లా వినిర్మలం, సుమధురం, నవవికసిత ప్రసూనంలా మృదులం, మనోజ్ఞం, హిమాలయం పోలిన సుస్థిరం, మహోన్నతం అయి ఉండి దివ్యఫల సంభరిత తరు శాఖ చందాన వినమ్రం, విశ్వజన మహోపకారకమైన శీలంతో దీపించే వీరే సర్వజన సన్మార్గదర్శకులు, విశ్వకళ్యాణ హేతుభూతులు. ఇట్టి మహనీయులలో ఉత్తమోత్తమ గణ్యులైన శ్రీరామకృష్ణ పరమహంస చరిత్ర మనకు ఎంతో పఠనీయము, స్మరణీయము, మననీయము. క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దం నడుమ వంగదేశం హుగ్లీ జిల్లాలోని దేరేపుర్ అంటే దేరేపురం అనే గ్రామాన పూర్వాచార పరాయణమైన ఒక బ్రాహ్మణ వంశంలో మాణిక్రామ్ చట్టోపాధ్యాయ్ అనే ఒక సంపన్న గృహస్థుడుండేవాడు. చట్టోపాధ్యాయులు చటర్జీలు అని ప్రసిద్ధి చెందిన ఈ వంశీయులు దైవభక్తి పరాయణులు, రుజుమార్గ వర్తనులు అయి పవిత్ర జీవనానికి పేరుగాంచారు. సామాన్యంగా ఈ వంశీయుల అందరి పేర్లలోనూ కానవచ్చే రామనామం శ్రీరామచంద్రుడు వీరి కులదైవం అని చెప్పకనే చెబుతోంది. దాదాపు యాభై ఎకరాల భూమికి సొంతదారు, దయార్ద్ర హృదయుడు అయిన మాణిక్రామ్ పేద సాధులకు తోడునీడయై వారి ప్రేమ గౌరవాలను చూరగొన్నారు. ఆయనకి బహుశా క్రీస్తు శకం పదిహేడు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఖుదీరామ్ అంటే క్షుదీరామ్ అని కూడా అంటారు అనే కుమారుడు, కాలక్రమణ నిధిరామ్, కానాయిరామ్ అనే కుమారులు, రామశీల అనే కుమార్తె జన్మించారు. మాణిక్యరామ్ గతించిన పిదప కుటుంబ సంరక్షణ భారమంతా బాల్యం దాటి దాటని క్షుదీరామ్ మీద పడింది. క్షుదీరామ్ ఆదర్శశీల సంపన్నుడు. తనకెలాంటి కష్టనష్టాలు వాటిలినా న్యాయమార్గాన్ని అణుమాత్రం జవదాటి ఎరుగని ధర్మతత్పరుడు. భక్తుల సమస్త భారాలను శ్రీరాముడే వహిస్తాడు అనే దృఢ విశ్వాసంతో అనన్యగతిగా ఆయన్ను సేవిస్తూ ఉండిన మహాభక్తుడు. భగవంతుని అనుంగు బిడ్డలలో మేటి అయిన మన కథానాయకుని పుత్రునిగా పొందనున్న మహాభాగ్యశాలి అయిన ఇతని సుగుణ సంపదను గూర్చి ఆయనే అంటే శ్రీరామకృష్ణులే శిష్యులతోనూ భక్తులతోనూ ఇలా ముచ్చడించేవారు. మా తండ్రిగారు పూజ జప ధ్యానాలతోనే రోజులో అధిక భాగం గడుపుతుండేవారు. సంధ్యావందన సమయంలో ఆయాహి వరదే దేవి అనే మంత్రం ఉచ్చరిస్తూ గాయత్రిని ఆహ్వానిస్తున్నప్పుడు ఆయన వక్షస్థలం ఉబికి ఎర్రబారి అశ్రుధారలతో తడిసిపోయేది. రఘువీర్ రఘువీర్ అంటూ ఉచ్చరించేటప్పుడు ఆయన వక్షం ఎర్రబారేది. పూజాదులలో నిమగ్నులు కాని సమయంలో ఆయన రఘువీరుని అలంకరింప సూది దారాలతో పువ్వుల దండలు గుచ్చుతో కాలం గడిపేవారు. కూట సాక్ష్యం చెప్ప వెరచి పిత్రార్జితమైన ఇంటిని విడిచివేశారు. గ్రామస్తులు ఆయన్ను సాక్షాత్తు ఋషిగా పూజించేవారు. పాదుకలు దాల్చి ఊళ్ళోని చిన్న వీధులలో ఆయన నడుస్తున్నప్పుడు వర్తకులు అదుగో ఆయన వస్తున్నారు అంటూ లేచి నిలబడేవారు. హాల్దార్ చెరువులో ఆయన స్నానం చేస్తున్నప్పుడు గ్రామస్తులు ఎవ్వరూ దానిలో దిగటానికి సాహసించేవారు కారు. తాము స్నానం చేయడానికి ముందు వారు ఆయన స్నానమైందా అని అడిగి తెలుసుకునేవారు. క్షుదిరామ్ది సుశీల సంపదకు తగిన స్వరూప సంపద. పొడవరి, బలిష్ఠుడు, పచ్చని మేనిఛాయ, చక్కని ముఖాకృతి, సనాతన బ్రాహ్మణత్వం ఆయనలో ఉట్టిపడేది. నిమ్నజాతి వారి నుండి ఆయన దానం పుచ్చుకునేవాడు కాదు. కన్యాదానం చేయక కన్యాశుల్కం గ్రహించే బ్రాహ్మణులు తాకిన జలం సైతం ఆయన స్వీకరించేవాడు కాదు.
మొదటి భార్య బాల్యంలోనే చనిపోవడంతో క్షుదీరాం క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో చంద్రమణిదేవి అనే కన్యను వివాహం చేసుకున్నారు. అన్ని విధాలా క్షుదీరాంకు తగిన ఇల్లాలైన ఈమె అందరి పట్ల ఆప్తప్రేమ చూపుతుండేది. సహజంగా తల్లే ప్రేమవల్లి అనే మనం అనుకుంటుండగా ఒక్క జీవికి సహాయం చేయగలిగితే సహస్ర పర్యాయాలు కుక్కగా పుట్టడానికైనా సంసిద్ధుడను అని వక్కాణించిన విశ్వమానవ ప్రేమమయుడికి, సర్వభూత ప్రేమపూరితుడికి తల్లి అయిన సాధ్వీమ తల్లి అలా ప్రేమ పాలవెల్లి ఒప్పారడంలో ఆశ్చర్యమే ఉంది. సుందరాకృతితో దాన్ని మించిన సుగుణాలతో శోభిల్లుతున్న ఈమెను గురించి శ్రీరామకృష్ణులు భక్తులకు శిష్యులకు ఇలా చెప్పేవారు. మా తల్లి కల్లాకపటం ఎరగని శుద్ధ సత్యకాలపు స్త్రీ. లౌకిక వ్యవహార జ్ఞానం ఆమెకు లేదు. డబ్బు లెక్క పెట్టగలిగేది కాదు. దాపరికం ఎరగని ఆమె తన కడుపులోని మాట ఎవరితోనైనా చెప్పేసేది. అందుచేత లోకులు ఆమెను వెర్రిబాగులమ్మ అనేవారు. అందరికీ అన్నం పెట్టడం, అన్నదానం చేయడం ఆమెకు పరమానందం. ధార్మికులకే ధర్మ పరీక్షలు ఎదురవుతాయి. దేరేపుర గ్రామ జమీందారు రామానందరాయ్ అతి నిరంకుశుడు, కుటిలుడు. ఇతగాడు ఒక వ్యక్తిపై దొంగ వ్యాజం తెచ్చి తన పక్షాన సాక్ష్యం ఇవ్వమని క్షుదీరాముని నిర్ద నిర్బంధించాడు. పితృసత్య పరిపాలనార్థం సర్వం త్యజించిన శ్రీరామచంద్రుని మహాభక్తుడైన క్షుదీరాం అందుకు అంగీకరించలేదు. దాంతో రామానందరాయ్ పగబట్టి అతనిపై మరొక అబద్ధపు వ్యాజ్యం తెచ్చి పిత్రార్జితమైన అతని భూవసతులే కాకుండా వంశానుగతంగా ఆయనకు నిలువనీడ ఇస్తున్న కుటీరాలను సైతం కైవసం చేసుకున్నాడు. ఎంతటి బలవంతుడైన దుర్మార్గుడైనా భూధనాది సంపదలను హరింపగలడు, కాని మహాత్ముల ధైర్య స్థైర్యాది సుగుణ సంపదలను హరింపలేడు కదా. క్షుదీరాం కించిత్తు చెలించలేదు. సమీప గ్రామమైన కామార్పుకూర్లోని తన మిత్రుడు జమీందారు అయిన సుఖలాల్ గోస్వామి తనను ఆహ్వానించగా నివాసార్థం క్రీస్తు శకం పద్దెనిమిది వందల పద్నాలుగులో క్షుదీరాం అక్కడికి వలస వెళ్ళాడు. సుఖలాల్ తనకు చెందిన కొన్ని కుటీరాలను, లక్ష్మీ జల అనే మహాసంపన్నిలయమైన అర ఎకరం పొలాన్ని క్షుదీరాంకు ఉచితంగా ఒసగాడు. క్షుదీరాం నూతన నివాసమైన కామార్పుకూర్, కమ్మరి చెరువు అని మనం చెప్పుకుంటాం. హుగ్లీ జిల్లా పశ్చిమోత్తరపు సరిహద్దు మిట్టన బాంకురా మేదినీపురాల సమీపంలో నెలకొన్న ఒక పల్లెటూరు. బంగారం పండే వంగదేశంలో గ్రామాలు అప్పటికి మన్యపు జ్వరాల బారిన పడక ఆరోగ్య ఐశ్వర్యవంతాలై అలరారుతుండేవి. అభివృద్ధిగాంచిన వడ్రంగం, కలకత్తా బజార్లో సైతం పేరు పొందిన ధోవతులకు చీరలకు మూలమైన చేనేత పరిశ్రమ మొదలైన విశేషాలతో పాడి పంటలతో సామాన్యంగా సంవత్సరం పొడుగునా జరిగే నానా దేవతా ఉత్సవాలతో కామార్పుకూర్ కళకళలాడుతూ ఉండేది. భార్యతోనూ పదేళ్ల ఈడుగల రామ్కుమార్ అనే కుమారుడితోనూ నాలుగేళ్ల కాత్యాయిని అనే కుమార్తెతోనూ క్షుదీరాం తన ముప్పై తొమ్మిదవ ఏట నూతన గృహప్రవేశం చేశాడు. ఆకస్మికంగా ఒక జమీందారు మూలంగా భరింపరాని ఇక్కట్లు వాటిల్లడం, ఈ విపత్కాలంలో మరొక జమీందారు చేయూత రూపంలో భగవదనుగ్రహం తనపై అద్భుతంగా ప్రసరించడము, ఆయన విషయ విరక్తిని, భగవద్ అనురక్తిని ఇనుమడింపజేశాయి. కులదైవము, తన ఇష్టదైవము అయిన శ్రీరామచంద్రుని ధ్యాన ప్రార్థన ఆదులతోనే ఆయన దాదాపు రోజంతా గడపసాగాడు. పొలంలో నారు నాటే సమయంలో క్షుదీరాం స్వయంగా కొన్ని వరి మొలకలను గైకొని రఘువీర జయ జయధ్వానాలతో నాటగా మిగిలిన కృషిని పాలికాపులు పూర్తి చేసేవారు. సార్థక నామధేయమైన లక్ష్మీజల వలన అతని కుటుంబానికి కావలసినంత గ్రాసం లభించడమే కాక యాచకులకు, అతిథులకు అన్నప్రదానానికి వలసిన ధాన్యం సైతం మిగులుతూ ఉండేది. ఒకరోజు క్షుదీరాం గ్రామాంతరం పోయి తిరిగి వస్తూ అలసట చెంది ఒక వరి పొలం పక్కన ఉన్న చెట్టు నీడన విశ్రమించి నిద్రపోయాడు. నిద్రలో ఒక దివ్య స్వప్నం గాంచాడు. తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుడు లేలేత గరికపోచ ఛాయను పోలిన మేని ఛాయతో ఒప్పారే బాలుని రూపంలో ప్రత్యక్షమై ఇలా పలికాడు. అలక్షింపబడి చాలా రోజులుగా నిరాహారినై ఇక్కడ పడి ఉన్నాను. నీ సేవలను పొందాలని నా గాఢాభిలాష. నన్ను మీ ఇంటికి తోడుకొని వెళ్ళు. దివ్యానంద పరవశుడై క్షుదీరాం ఆ భక్తవత్సలుడికి పదే పదే ప్రణమిల్లి, ప్రభు, భక్తిహీనుడను, నిరుపేదనను, నా కుటీరంలో మీకు తగిన సపర్యలను నేను ఎలా చేయగలను అని విన్నవించాడు. అందుకు బాలరాముడు అభయమిస్తూ, నీ సేవలచే సంతుష్టుడనైతాన్లే అని వచించాడు. ఇంతలో క్షుదీరాం మేల్కొని స్వప్నం అనిగాని యథార్థ జాగ్రత్త అనుభూతి అనిగాని నిర్ణయించలేని విచిత్ర మానసిక స్థితిలో నలువైపులా కలయ చూసేసరికి సరిగ్గా కలలో సూచితమైన తావు కనపడింది. దడదడలాడే హృదయంతో తడబడే అడుగులతో అక్కడికి వెళ్ళాడు కదా, ఒక తాచు పడగనీడన ఒక సాలగ్రామం కనిపించింది. భయాశ్చర్య ఆనందాలు ముప్పిరిగొని భక్తిభావంలో లయింపగా ఆ సాలగ్రామాన్ని తీసుకోవడానికి ఆయన చేయి చాచగానే సన్ సర్పం అంతర్ధానమైంది. ముక్త కంఠాన రఘువీర జయ జయ నినాదాలు చేస్తూ దాన్ని కళ్ళకద్దుకుని కౌగిట చేర్చుకుని మనసారా కనులారా తిలకించగా నిజంగా ఆ సాలగ్రామం దివ్యలక్షణ లక్షితమైన రఘువీర సాలగ్రామ శిలయే. ఆ సాలగ్రామాన్ని ఆయన ఇంటికి తీసుకుపోయి తన ఇష్టదైవంగా పూజింపసాగాడు. పూజకై క్షుదీరాం పువ్వులు సేకరించేటప్పుడు సీతలాదేవి, ఆయన ఆరాధ్యదేవత, కెంజాయ వలువలతో, రంగారు బంగారు నగలతో, చిరునవ్వు వెన్నెలలు కాచే మోము చంద్రునితో చిరునవ్వు వెన్నెలలు కాచే మోము చంద్రునితో కన్యకారూపంలో తన ముందు నడయాడుతూ చెట్ల కొమ్మలను వంచి పువ్వులు కోయడంలో తనకు సహాయపడుతున్నట్లు ఆయన ఒక్కొక్కప్పుడు దివ్యదర్శనం పొందుతుండేవాడు. క్షుదీరాం అపార దైవభక్తి విశ్వాసాలకు మరొక నిదర్శనం. మేదినీపురం అనే నలభై మైళ్ళ దూరంలో ఉన్న గ్రామానికి ఒకరోజు క్షుదీరాం కాలినడకన పోతున్నాడు. మార్గమధ్యంలో ఒకచోట మారేడు చెట్లు నిగనిగలాడే నూతన దళాలతో మనోహరంగా ఒప్పారుతూ కనిపించాయి. ఇంకేం కావాలి, శివప్రీతికరమైన ఈ బిల్లపత్రాలను సేకరించి శివపూజ చేయొచ్చు కదా అనే భక్తిభావంలో పరవశుడైనాడు. జీవయాత్రా పరమగమ్య దృష్టికి తాత్కాలిక యాత్రాగమ్యం అంతర్ధానమైంది. కావలసినన్ని బిల్వపత్రాలను సేకరించి క్షుదీరాం అపర్ణ అపరాహ్ణం మూడు గంటలకు తిరిగి ఇల్లు చేరుకున్నాడు. స్నానం చేసి బిల్వపత్రాలతో ఆదిదేవుడైన శివుని, జగజ్జనని అయిన శీతలాదేవిని చేతులారా మనసారా పూజించాడు. మేదినీపుర ప్రయాణం ఆ మర్నాడు జరిగింది. అలాంటిది ఆయన భక్తి. భగవద్భక్తి విశ్వాస నిలయమైన ఈ మహనీయుని వంశంలో అనేకులలో అలాంటి తన్మయత కానవస్తుంది. తన పినతండ్రి అయిన కానాయిరాం పారమార్థిక శీల వైభవాన్ని కొనియాడుతూ శ్రీరామకృష్ణులు ఇలా తెలిపేవారు. ఒకప్పుడు ఒక వీధి నాటక బృందం వారు రామచంద్ర నాటకం ప్రదర్శిస్తున్నారు. వనవాసానికి పొమ్మని కైకేయి శ్రీరాముడికి చెప్తూ ఉంటే ప్రేక్షకులలో ఒకడైన హలధారి తండ్రి, అంటే తన పినతండ్రి, హఠాత్తుగా లేచి ఓ దుర్మతి అని అరుస్తూ కైకేయి వేషధారిని సమీపించి అతగాడి మొహాన్ని కాగడతో తగలబెట్టపోయాడట. ఆయన పరమపావనాత్ముడు. స్నానానంతరం నీళ్లలో నిలబడి రక్తవర్ణం చతుర్ముఖం వంటి మంత్రాలు వల్లిస్తుంటే అశ్రుధారలు ఆయన చెక్కిళ్లపై జాలువారేవి. ఇక మన ప్రధాన కథకొద్దాం. క్షుదీరాం కుమారుడైన రామకుమార్ వివాహితుడైనాడు. బహుశాస్త్ర పండితుడై ఆయన తండ్రికి చేదోడు వాదోడై కుటుంబ నిర్వహణ భారం తగ్గింపసాగాడు. శక్తి పూజాదురంధరుడై ఆయన దేవి విశేష అనుగ్రహం పొందాడు. తద అనుగ్రహ ప్రభావంతో ఆయన చెప్పే జోస్యం అమోఘంగా ఫలించినవి అనే అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. రామ్కుమార్ కార్యార్థం ఒకసారి కలకత్తా వెళ్ళాడు. స్నానార్థం గంగకు వెళ్ళినప్పుడు శ్రీమంతురాలైన ఒక అంతఃపుర కాంత పల్లకి ఎక్కి అక్కడకు వచ్చి దానిలోనే పరమగోప్యంగా స్నానం చేయసాగింది. అనతి దూరంలో నిలబడి ఉన్న రామ్కుమార్కు ఆమె వదనాంబుజం తటాలన కనిపించింది. ఆయన గాఢంగా నిట్టూర్చి, ఆహా, పరులకు కంటబడకుండా ఇంత గోప్యంగా కాపాడబడుతున్న ఈ శరీరం రేపు ఉదయం నిర్జీవ కళేబరంగా అందరి ఎదుట ఈ గంగలోనే విసర్జించబడుతుంది కదా అని పలికాడు. సమీపంలో ఉండి ఈ పలుకులు విని విషాద ఆశ్చర్యచకితుడైన ఆమె భర్త ఈ మాటలు ఎంతవరకు నిజమో పరీక్షించాలని, అబద్ధమైతే ఆయన్ని శిక్షించాలని ఎంచి రామకుమార్ను తన ఇంటికి ఆహ్వానించాడు. కాని రామకుమార్ జోస్యం తూచా తప్పక జరిగింది. తన భార్య అందరిచేత శుభలక్షణోపేతగా భావించబడుతున్నప్పటికీ తొలి కాన్పుకు పిదప ఆమె జీవించదు అని రామకుమార్ చెప్పగా అది కూడా సరిగ్గా అలాగే జరిగింది. ఆమె తన ముప్పై ఐదవ ఏట చక్కని ఒక మగ శిశువును కని మరణించింది. రామకుమార్ కుటుంబ సంరక్షణ నడుస్తూ ఉండగా క్షుదీరాం విశేషంగా భగవదాయత్త చిత్తుడై కాలం గడుపుతూ బహుశా పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో రామేశ్వర తీర్థయాత్రకు బయలుదేరాడు. భారత జాత్యైక్యానికి పట్టుకొమ్మలు, జ్ఞాన విజ్ఞానాలకు ఆలవాలాలు, పుణ్యక్షేత్ర లక్ష్మికి నేత్రాంబుజాలు అయిన కాశీ రామేశ్వరాలకు ఏ సనాతన భారతపుత్రుడు యాత్రలు చేయకుండా ఉంటాడు? ఇంచుమించు పదిహేను వందల మైళ్ళ దూరంలో ఉన్న రామేశ్వరానికి క్షుదీరాం యథార్థ యాత్రిక ధర్మానుసారం పాదచారి అయి పయనించాడు. దారిలో నెలకొని ఉన్న వివిధ పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ చివరకు గమ్యం చేరి శ్రీరామలింగేశ్వరుని సేవించి కాలినడకన ఇంటికి వచ్చేసరికి సుమారు ఒక సంవత్సర కాలం పట్టింది. మరొక సంవత్సరం గడిచాక అతనికి పద్దెనిమిది వందల ఇరవై ఆరవ సంవత్సరం రెండవ కుమారుడు జన్మించాడు. అతనికి రామేశ్వర్ అని నామకరణం చేశారు. దాదాపు పదకొండు సంవత్సరాలు గడిచాక అప్పుడు పాదచారిగానే క్షుదీరాం తన అరవయవ ఏట సుప్రసిద్ధ కాశీ గయా క్షేత్రాలకు యాత్ర వనరించాడు. తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓం గురుభ్యో నమః.